హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ కరీం. ఈవేళ టాపిక్ ఏంటంటే, ఈవేళ మన YouTube లో వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం కదా. వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు పొరపాటుగా సినిమాలో వీడియోలు పెట్టడం కానీ, ఆ సాంగ్స్ పెట్టడం కానీ, వేరే వాళ్ళ మ్యూజిక్లు పెట్టడం కానీ చేస్తే కనుక YouTube వాడు మనకి copyright అని వస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే మీరు ఏం చేస్తారంటే, అప్లోడ్ చేస్తున్నప్పుడు కనుక వైటీ స్టూడియోకి అప్లోడ్ చేసేయండి. వైటీ స్టూడియోలో copyright అని వస్తే కనుక వెంటనే డిలీట్ చేసేయండి, అది ఉంచుకోకండి. ఏంటంటే మనం బయట ఎక్కడన్నా వీడియోలు తీస్తున్నాం అంటే కనుక పక్క నుంచి ఎక్కడైనా నుంచి సాంగ్ కానీ వినిపించిందంటే కనుక అది copyright పడిపోతుంది. అది కాకుండా మనం వీడియోలు చేస్తున్నప్పుడు ఏ సినిమా సాంగ్లు అవి కానీ ఏదో ఒకటి పెడితే కనుక అది కూడా copyright పడిపోతుంది. copyright పడిపోతే ఏం జరుగుతుంది అనుకున్నారు? copyright పడిపోతే మనకి రెవెన్యూ రాదు, దానికి ఆ రెవెన్యూ కట్ చేస్తాడనమాట. ఆ రెవెన్యూ కట్ చేసే బదులు మనం పెట్టుకోవడం, అటువంటి పొరపాట్లు చేయడం ఎందుకు? అందుకని చేసి మనం జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్తగా ఉండాలి, ఏం చేయాలి, మనం అప్లోడ్ చేసేసిన తర్వాత వైటీ స్టూడియో అని ఉంటుంది కదా ఆ యాప్, ఆ యాప్లో చూసుకుంటే దాంట్లో అది మనం అన్లిస్ట్లో అప్లోడ్ చేసుకున్న అన్లిస్ట్లో అప్లోడ్ చేస్తాం కదా, అది అప్లోడ్ చేసిన తర్వాత కొద్దిసేపటికి దాంట్లో తెలిసిపోతుంది అనమాట. నన్ను అని వస్తే కనుక మీరు అప్లోడ్ చేసే డైరెక్ట్గా, లేదు copyright అని వస్తే కనుక వెంటనే డిలీట్ చేసేయండి, ఉంచుకోండి, అది అవసరం లేదు మనకి, అది వద్దు మనకి, అటువంటిది పెట్టుకోకండి. మీరు ఏం చేస్తారంటే జాగ్రత్తగా, ఎప్పుడైనా ఎవరైనా పొరపాట్లు జరిగితే, ప్రతి మనిషి అన్న తర్వాత పొరపాట్లు జరగడం అనేది సహజం. పొరపాట్లు అంటే తప్పులు చేస్తేనే మీకు పొరపాటు ఏంటి, తప్పు ఏంటి, ఒప్పు ఏంటి అని తెలుస్తుంది. మీరు పెట్టండి, పెట్టినప్పుడు మీరు వైటీ స్టూడియోలో చూసుకుంటే కనుక copyright అని వస్తుంది. అది మాత్రం మీరు చెక్ చేసుకోండి, కంపల్సరీగా వీడియో చెక్ చేసుకుని అప్లోడ్ చేసుకోండి, ఓకేనా? అది అప్లోడ్ చేసుకున్నప్పుడు చూసుకోండి, ఇంకా ఎటువంటి మార్పు లేదు. copyright అంటే వెంటనే డిలీట్ చేసింది, అది అవసరం లేదు మనకి. అది ఉంచుకున్నా మనకి వేస్ట్ అనమాట, రెవెన్యూ రాదు దానివల్ల. రెవెన్యూ రానప్పుడు మనకెందుకు, అది పక్కన పాడేసి మన వీడియో ఇంకో వీడియో ప్లాన్ చేసుకోండి, ఓకేనా? మ్యాక్సిమం ట్రై చేయండి copyright వీడియోస్ అవి పెట్టుకోకుండానే. అవి copyright వీడియోస్ పెడితే కూడా ఏమవుతుందో నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను, ఓకే ఫ్రెండ్స్, ఓకేనా friends? Thank you very much. జాగ్రత్తగా వీడియోలు అప్లోడ్ చేసుకోండి. Thank you very much. Okay, bye.